టుడన్ టుడన్ టుడన్. అమ్మా బాయ్.
ఎక్కడికే రెడీ అయి మరీ వెళ్తున్నావు?
ఆ స్టేడియం కమ్మా.
వాకింగ్కా?
కాదమ్మా, వాచింగ్కి.
అబ్బాయిలకి సైట్ కొట్టడానికి స్టేడియం దాకెందుకే? మన కాలనీలో పిల్లలు బానే ఉంటారు కదా.
అమ్మా నేను వెళ్తున్న సైట్ కొట్టడానికి కాదు, క్రికెట్ చూడ్డానికి.
నువ్వు ఇంట్లోనే క్రికెట్ సరిగా చూడవు, స్టేడియంకి వెళ్ళేం చూస్తావే?
అమ్మా నేను వెళ్తుంది క్రికెట్ చూడ్డానికి కాదు, ఇన్స్టాలో ఫాలోవర్స్ పెంచుకోవడానికి.
ఏంటి స్టేడియంలో క్రికెట్ చూస్తే ఇన్స్టాలో ఫాలోవర్స్ పెరిగిపోతారా?
అవునమ్మా, అదే లాజిక్. ఇదో ఈ అమ్మాయిని చూడు, ఆర్యప్రియ. ఇలా ఒకసారి స్టేడియంకి వెళ్ళింది, అలా ఓవర్ నైట్లో ఫేమస్ అయిపోయింది. నేను కూడా ధోని సిక్స్ కొట్టేటప్పుడు అలా స్టాండింగ్ పొజిషన్లో ఇలా ఒక స్మైల్ ఇస్తాను. ఒక్కసారి అమ్మా, ఒక్కసారి కెమెరా ఫోకస్ నా మీద వచ్చింది అనుకో, నేను కూడా ఫేమస్ అయిపోతాను. మూడు లక్షల ఫాలోవర్స్ వస్తారమ్మా. చాలా ఎక్సైటెడ్గా ఉంది. సరే టైం అవుతుంది, వెళ్తాను. నీ కూతురుగా వెళ్ళి సెలబ్రిటీగా తిరిగి వస్తారమ్మా, బ్లెస్ మీ. అన్నట్టు మమ్మీ, నువ్వు నా మమ్మీ కాబట్టి చుట్టుపక్కల ఫ్యాన్స్ ఎవరైనా వచ్చి సెల్ఫీ అడిగితే నువ్వు తప్పకుండా ఇవ్వాలి మరి. నువ్వు ఇవ్వకపోతే నా ఫ్యాన్స్ హట్ అవుతారమ్మా, నాకు అది నచ్చదమ్మా. సరేనా, బాయ్.
పిచ్చోళ్ళని సినిమాల్లో టీవీలో చూడటమే తప్ప ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా.
పద పద సన్ రైజర్స్. ఏంటక్క డల్గా కూర్చున్నావు? ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్విచ్ చేయడం మర్చిపోయావా?
కాదురా, వాటర్ బాటిల్స్ ఫిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయా.
మరే ఓ సమ్మర్లో పెద్ద ప్రాబ్లమే.
సరే కానీ ఎందుకు వచ్చావు?
ఇందాక బృందావనం చూస్తుంటే టీవీలో దానికి బృందావనం కాకుండా బృందావనం అని పెట్టుంటే బాగుండు అనిపించింది అక్క.
ఎంత కావాలి?
ఐదు వేలు
సారీ రమ్మికి, నా దగ్గర పదిహేను వందలు మాత్రమే ఉన్నాయిరా.
దానికి సారీ ఎందుకక్క? ఆ పదిహేను వందలు నాకు ఇవ్వు, గంటలో పదిహేను వేలు చేసి చూపిస్తా.
ఎలారా, మ్యాజిక్ చేసి చూపిస్తావా?
లేదు, బెట్టింగ్ చేసి చూపిస్తా.
రిస్క్ ఏమో.
లైఫ్లో రిస్క్ తీసుకోకపోతే మిగిలేదు మస్క్ మేలానే. నా నమ్మక్క పని అయిపోద్ది, నా అన్వేషిత మీదొట్టు.
సరేరా, నేను నమ్మిస్తున్నా, ఫోన్పే చేస్తా చూడు.
ఓకే అక్క.
Uh, compounding.
ఏ సిక్స్ రా, సూపర్ రా నువ్వు.
తెలిసిందే కదక్క, మామూలుగా ఉండదు మనతో.
ఏ ఫోర్ రా, ఎలా రా ఇలా చెప్తున్నావు?
ఎప్పటి నుంచి చూడట్లేదు అక్క.
Throws the kitchen sink at it. And it goes wide.
మళ్ళీ సిక్స్. ఏ అరే ఇలా అయితే మనం మ్యాచ్ గెలిచేస్తాం రా, డబ్బులే డబ్బులు రా.
అక్కకి ఇవన్నీ కొత్త అనుకుంటా. మరే పదిహేను వేలలో అక్కకు మూడు వేలు పోతే మొత్తం పన్నెండు.
అరే వన్ బాల్కి ఫోర్ రన్స్ అంట్రా, కొట్టగలరా?
అప్పటి నుండి సిక్స్ల మీద సిక్స్లు కొడుతున్నారు అక్క. ఫోర్ లెక్క, నువ్వు చూడు
అరే లాస్ట్ బాల్కి బెట్టింగ్ అవసరమా?
అక్క. పోయినసారి ఆర్సీబీకి నా వల్లే అక్క కప్పు వచ్చింది.
పోయినసారి గెలిచింది కోల్కత్తా కదరా,
అంతకుముందు సార్ అక్క, అయితే అంతకుముందు సారి ఈడోడు.
ఆర్సీబీ గెలిచిందా ఏమోలే.
Oh, straight up, gone to the moon. Who wants it?
అరే మనకి డబ్బులు వచ్చేస్తాయి ఒక ఎనిమిది నుంచి పదివేల దాకా, ఏం చేద్దామంటావు? సరేరా ఉంటా. ఏంటక్క అలా చూస్తున్నావు?
అటు చూడ్రా.
ఏముంది అంటే అక్క, మ్యాచ్ ఫిక్సింగ్ ఏమైనా ఉంటుంది అక్క?
చెప్పానా బెట్టింగ్ వద్దని చెప్పానా? నిన్ను ఇలా కాదురా, ఉండ్రా నిన్ను. ఒరే ఆగరా, దొరికితే అయిపోయావరా.
అక్క సారీ అక్క, నెక్స్ట్ మ్యాచ్ సిఎస్కే అక్క, ధోని మనోడే అక్క, పక్కా మనం మ్యాచ్ గెలుస్తాం అక్క.
ఆగు, ఆగమంటున్నానా? ఒరే ఎద్దవా.
అక్క సారీ అక్క. అక్క అబ్బా.
అమ్మా
ఏంటే
నాకు ఫైవ్ థౌజండ్ కావాలి
ఐదు వేలా? ఎందుకే అంత డబ్బులు?
మ్యాచ్ చూడ్డానికమ్మా.
ఏంటే నీకు పెళ్లి చేసుకోవాలనిపిస్తే మాకు చెప్పాలి గాని నీకు నువ్వే మ్యాచ్లు ఫిక్స్ చేసుకుంటావా? నిజం చెప్పు, ఆ ఐదు వేలు బ్రోకర్ గాడికే కదా?
చీచీ అమ్మా, మ్యాచ్ అంటే పెళ్లి మ్యాచ్ కాదమ్మా, క్రికెట్ మ్యాచ్. హైదరాబాద్లో ఆర్సీబీ సిఎస్కే మ్యాచ్ ఉంది, దాని టికెట్ ఐదు వేలు.
ఐదు వేలా? ఐదు వేలు పెట్టి అంత దూరం వెళ్ళి చూడటం ఎందుకే? ఎంచక్కగా రెండు వందలు పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకుని ఏసీ వేసుకుని దర్జాగా కాలు మీద కాలేసుకుని చూడొచ్చు కదా. నీకు మధ్యలో ఏదైనా తినాలనిపిస్తే ఎంచక్కగా వేడివేడిగా పాప్కాను, పకోడీలు, సమోసాలు వేయడానికి కూడా నేనున్నాను కదే. ఇంకేం కావాలే అంతకంటే?
అది కాదమ్మా, లైవ్లో చూస్తే లైవ్ లీగ్ ఉంటుందని.
హోంలో చూస్తే హోమ్లీగా ఉంటుందే.
ఇదంతా కాదమ్మా, ఇస్తావా ఇయ్యవా?
సరే, కానీ ఒక కండిషన్.
ఏంటమ్మా అది?
ఈరోజు ఇంట్లో పనులన్నీ నువ్వే చేయాలి.
మంచి కండిషనే పెట్టింది. ఇంట్లో పని అంటే చాలా ఉంటాయి. సర్లే, ధోని కోసమే కదా, చేసేద్దాం. సరే అమ్మా.